ఇండిగో వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ అనవసరంగా సెల్ఫ్ గోల్ వేసుకుంది. ఇండిగో విమానాలు ఆగిపోవడానికి, ఎయిర్పోర్టుల్లో ఖయాటిక్ కండిషన్స్ ప్రివేల్ అవ్వడానికి తెలుగుదేశం పార్టీకి కానీ ఏపీ గవర్నమెంట్కి కానీ ఏ రకమైన సంబంధం లేదు. అలాంటప్పుడు అనవసరంగా రిపబ్లిక్ టీవీలో అర్నబ్ గోస్వామి పెట్టినటువంటి డిబేట్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదు. పార్టిసిపేట్ చేసినా కూడా డిఫెన్సివ్గా మాట్లాడాల్సిన అవసరం అంతకంటే లేదు. దానికంటే మించి ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు దీపక్ రెడ్డి గారు అనవసరంగా నారా లోకేష్ పేరుని తీసుకొచ్చి ఇంకొంచెం కాంప్లికేట్ చేశాడు సమస్యని. ఇండిగో ఫ్లైట్ షెడ్యూల్స్ అన్నీ డిజరప్ట్ అవ్వడం వల్ల దేశంలో ఎయిర్పోర్టుల్లో గందరగోళం నెలకొంది, ప్రయాణికులంతా నానా అవస్థలో పడుతున్నారు అనేది ఆ డిబేట్ టాపిక్. దాని గురించి ఏమైనా మాట్లాడవచ్చు మాట్లాడదలుచుకుంటే నేషనల్ లెవెల్లో. కానీ దీపక్ రెడ్డి గారు అనవసరంగా లోకేష్ పేరుని తీసుకొచ్చారు. ఏమని? నారా లోకేష్ మా మంత్రి గారు దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు, పర్యవేక్షిస్తున్నారు, వార్ రూమ్ పెట్టారు, ఇట్లాంటివన్నీ కూడా. కేంద్రంలో సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి దాని కింద నడిచేటువంటి ఈ ఏవియేషన్ వ్యవహారాలకి నారా లోకేష్కి సంబంధం ఏంటి అనేది ఎవరికైనా వచ్చే ప్రశ్న. అదే ప్రశ్న అర్నబ్ వేశాడు, నారా లోకేష్కి ఏమి సంబంధం దీంతో అని. అదే చాలా పెద్ద పొరపాటు. సరే, ఏదో చేశారు పొరపాటు, అర్నబ్ కూడా మరేమి సాగదీయలేదు దాన్ని. నారా లోకేష్ ఎవరు, నారా లోకేష్కి సంబంధం ఏంటి ఈ వ్యవహారంతో అని ప్రశ్నించాడు. ఆ తర్వాత డిబేట్ మళ్ళీ ముందుకు సాగింది వేరే అంశాల మీద. దాన్ని అంతటితో వదిలేస్తే బాగుండేది. దాన్ని అంతటితో వదిలేయకుండా తెలుగుదేశం పార్టీలో చాలామంది ఏం చేశారు, సడన్గా అర్నబ్ గోస్వామి ఎట్లాంటి జర్నలిస్టు, రిపబ్లిక్ టీవీ అనేది ఎట్లాంటి టీవీ ఛానలు అనే దాని మీద వ్యాఖ్యానాలు మొదలుపెట్టారు. ఇదంతా ఎందుకోసం అంటే నారా లోకేష్ని మరి వెనకేసుకురావడానికో లేక రామ్మోహన్ నాయుడిని వెనకేసుకురావడానికో ఈ ప్రయత్నం అంతా జరిగింది. సడన్గా ఇప్పుడు గుర్తించారు అర్నబ్ గోస్వామి ఎట్లాంటి జర్నలిస్టు అనేది. ఆయన ఇప్పుడు కొత్తగా మాట్లాడింది ఏమీ లేదు, ఎప్పటి నుంచో నడుస్తున్న వ్యవహారం. కాకపోతే నిజం చెప్పాలి అంటే Arnab Goswami and Republic T V చాలా మీడియా సంస్థల కంటే తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి చాలా మద్దతుగా నిలిచినాయి కష్టకాలంలో. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అర్నబ్ గోస్వామి ఇచ్చాడు అవకాశం నారా లోకేష్కి మాట్లాడడానికి, ఒక ప్లాట్ఫామ్ ఇచ్చాడు నేషనల్ స్థాయిలో. ఆ టైంలో నిజానికి మిగతా ఛానల్స్ వాళ్ళు కూడా భయపడుతున్నారు ఢిల్లీలో. అప్పుడు బీజేపీ సహకారం లేదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా జాతీయ స్థాయిలో మీడియాని ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగల పరిస్థితిలో ఉన్నాడు ఆనాడు. అటువంటి టైంలో అర్నబ్ గోస్వామి మద్దతుగా నిలిచాడు, అంటే ప్లాట్ఫామ్ ఇవ్వడం ద్వారా. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు అభిమానం, నేను కుర్ర రిపోర్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా కవర్ చేస్తున్నాను, చూస్తున్నాను అని చెప్పి తన అభిమానాన్ని ఏమాత్రం దాచుకోకుండా అర్నబ్ గోస్వామి చాలాసార్లు మాట్లాడాడు. అది కూడా ఒప్పుకోవాలి. కాబట్టి అర్నబ్ గోస్వామిని ఎవరైనా ఎవరైనా విమర్శించవచ్చు. ఆయన టీవీ ఛానల్ని అందరూ విమర్శిస్తుంటారు ఎప్పుడు. టీడీపీ వాళ్ళకి అవసరం లేదు, ఎస్పెషల్లీ ఈ సందర్భంలో అసలే అవసరం లేదు. ఆ ఉదంతం అయిపోయింది. నారా లోకేష్ గారి పేరు తీసుకున్నారు, దీపక్ రెడ్డి గారు, దాన్ని క్రిటిసైజ్ చేశాడు అర్నబ్ గోస్వామి, అయిపోయింది అంతటితోటి. ఒకటో రెండు రోజుల్లో మాట్లాడుకునేవాళ్ళు, తర్వాత మర్చిపోయేవాళ్ళు. కానీ అనవసరంగా దాన్ని కెలికింది టీడీపీ అభిమానులు, సపోర్టర్స్ అని చెప్పుకునేవాళ్ళు. దానికి తోడు అసలు రిపబ్లిక్ టీవీని అర్నబ్ గోస్వామిని బాయ్కాట్ చేస్తున్నాం అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చారట. ఇది అధికారికంగా జరిగిందని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. మొత్తానికి ఆ రకమైన రాతలైతే ఏదో వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో రాసుకున్నారు. కానీ అది మరి ఎలా చేరిందో అర్నబ్ గోస్వామి వరకు చేరింది. నన్నే బాయ్కాట్ చేస్తారా, రిపబ్లిక్ టీవీని బాయ్కాట్ చేస్తారా అని అర్నబ్కి కోపం వచ్చింది. మామూలుగానే ఇంతుంటే ఇంత చేస్తాడు అర్నబ్ గోస్వామి, అట్లాంటిది ఇలాంటి అవకాశం దొరికితే ఊరుకుంటాడా? చీల్చి చండాడాడు.
The Telugu Desam Party says we will boycott Republic. And I want to tell the Telugu Desam Party that will only make us ask more questions and tough questions and have no impact on us. I want to tell the Telugu Desam Party, I want to tell Chandrababu Naidu that please tell your minister to do his job. If we are reminding the minister, the T D P minister, that he is not doing his job well, if the entire T D P jumps to his defense and says we'll fight a big war with the Republic Media Network and boycott and ban Republic, I would like to remind the T D P these boycotts are and bans have no impact on us, zero.
So ఇదంతా కూడా అనవసరంగా తెచ్చిపెట్టుకున్నటువంటి తలనొప్పి టీడీపీకి. రిపబ్లిక్ టీవీని బాయ్కాట్ చేయడం ఏంటి T D P of all the people? A Congress పార్టీనో ఇంకొక రీజనల్ పార్టీనో చేస్తే అర్థం ఉంది. టీడీపీకి అతను ఎంతో కొంత మద్దతుగా ఉన్నాడు మొదటి నుంచి. ఆ విషయం బహుశా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఈవెన్ నారా లోకేష్ కూడా తెలుసు. లోకేష్ కూడా అమెరికాలో ఉండటం వల్ల బహుశా దీని మీద వెంటనే రియాక్ట్ కాలేకపోయాడేమో తెలియదు. ఏంటి ఈ రకమైన బాయ్కాట్ టాక్ లాంటివి వచ్చినప్పుడు లేదు లేదు అట్లాంటిది చేయకూడదు మనం, అది కరెక్ట్ కాదు, it's not in our own interest అని బహుశా లోకేష్ చెప్పు ఉండేవాడేమో. మరి ఏమైందో తెలియదు కానీ అది ఢిల్లీ వరకు వెళ్ళింది, అర్నబ్ గోస్వామి వరకు అది ఆ సమాచారం వెళ్ళింది. దాంతో అతను తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు. ఇది ఇంకొంచెం పెద్ద పబ్లిక్ ఇష్యూ అయిపోయింది. ఇక ఇందులో రెండో ఆస్పెక్ట్ ఏంటంటే, అర్నబ్ గోస్వామి అవకాశం దొరికింది కదా అని చెప్పి టీడీపీ మినిస్టర్ టీడీపీ మినిస్టర్ అని చెప్పి ముప్పై సార్లు మాట్లాడాడు నిన్న కూడా. సెంట్రల్ గవర్నమెంట్లో minister Rammohan Naidu, T D P has nothing to do with civil aviation ministry. T D P అనే పార్టీ వేరు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ వేరు. టీడీపీకి చెందిన వ్యక్తి అయ్యి ఉండొచ్చు ఆయన, టీడీపీకి ఏమీ సంబంధం లేదు, ఏపీ గవర్నమెంట్కి అంతకంటే సంబంధం లేదు. కానీ పదే పదే టీడీపీ మినిస్టర్ అని చెప్పి అనడం ద్వారా, రామ్మోహన్ నాయుడిని ఎక్కువ టార్గెట్ చేయడం ద్వారా అర్నబ్ గోస్వామి ఏం చేస్తున్నాడంటే డిఫ్లెక్ట్ చేస్తున్నాడు మెయిన్ ఇష్యూస్ నుంచి. ఒకవేళ ఎవరికన్నా బాధ్యత ఉంటే అది కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వాన్ని నడిపేది బీజేపీ ప్రధానంగా. అది ఎన్డీఏ ప్రభుత్వం అయినా అందులో మేజర్ పార్ట్నర్ బీజేపీ. బీజేపీని ఒక్క మాట అనకుండా, కేంద్ర ప్రభుత్వ నాయకత్వాన్ని ఒక్క మాట అనకుండా, మొత్తం టార్గెట్ అంతా రామ్మోహన్ నాయుడే అన్నట్టుగా అర్నబ్ గోస్వామి మాట్లాడితే దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. Is only trying to save B J P. అందుకోసం అని చెప్పి కాసేపు రామ్మోహన్ నాయుడు, కాసేపు టీడీపీ మినిస్టర్ అని చెప్పి ఫోకస్ అంతా ఇటువైపు పెట్టి అసలు విషయాన్ని మరుగున పరుస్తున్నాడు అనే విషయం ఎవరికైనా అర్థమవుతుంది. కాబట్టి అర్నబ్ గోస్వామి ఏదో రామ్మోహన్ నాయుడిని కార్నర్ చేస్తున్నాడు, టీడీపీ పార్టీని ఇరుకున పెడుతున్నాడు అని చెప్పి అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. జనం అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఈ సివిల్ ఏవియేషన్ వ్యవహారం ఏదైతే జరుగుతోందో ఇండిగో వల్ల, దానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో కొంత బాధ్యత రామ్మోహన్ నాయుడు కూడా ఉంటుంది ఆ సెంట్రల్ మినిస్టర్. కానీ దానికి టీడీపీకి ఏమీ సంబంధం లేదు ఒకటి. రెండవది, రామ్మోహన్ నాయుడు కంటే ఎక్కువ బాధ్యత వహించాల్సింది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న మిగతా పెద్దలు. సివిల్ ఏవియేషన్కి సంబంధించి అన్ని నిర్ణయాలు రామ్మోహన్ నాయుడు ఒక్కడే తీసుకుంటాడు, ఈ పదహారు నెలల్లోనే ఈ నిర్ణయాలన్నీ జరిగినాయి అని చెప్పడానికి లేదు కదా. కాబట్టి ప్రజలకు తెలుసు, వ్యవస్థాగతంగా ఉన్నటువంటి చాలా లోపాల కారణంగా, అనేక పాలసీ తప్పిదాల కారణంగా ఇవాళ ఈ సిట్యువేషన్ వచ్చింది భారత విమానయాన రంగంలో అనేది. కాబట్టి ఒక్క మాట ఏదో అనగానే అర్నబ్ గోస్వామి రామ్మోహన్ నాయుడు కావచ్చు, నారా లోకేష్ని కావచ్చు, కొంపలేమీ మునగవు, దానికి అంత రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. తెలుగు ఛానల్స్లోకి వెళ్ళి కూర్చొని డిఫెండ్ చేయాల్సిన అవసరం లేదు పెద్ద ఎత్తున. సడన్గా గోస్వామి ఎట్లాంటి జర్నలిస్టు అనే దాని మీద జడ్జిమెంట్లు పాస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అవసరం లేని విషయాల్లో తల దూర్చకూడదు అనేది నేర్చుకోవాల్సిన పాఠం ఈ ఉదంతం నుంచి తెలుగుదేశం పార్టీ.